ఎంకరేజ్ చేసి వాళ్ళ మీద దాడులు చేయించి ఏదైతుందో చివరకు అదే రియల్ రిలయన్స్ అధినేత స్పెషల్ ఫ్లైట్లు వస్తే రెడ్ కార్పెట్ వచ్చి పరిమళకు రాజ్యసభ ఇచ్చాము. నేను అడుగుతున్నా సజ్జల గారిని, రోజా గారిని, కొడాలి నాని గారిని, అంబటి రాంబాబు గారిని, ఇప్పటి వరకు ఎవరైతే నీ తండ్రిని చంపిందని చెప్పినావో వాళ్ళతో నువ్వు చేతులు కలుపుతావు. బొత్స సత్యనారాయణ గారు హౌజ్లో రికార్డుగా ఉంది, గద్గద కంఠంతో ఉప ఎన్నిక గెలిచిన తర్వాత విజయలక్ష్మి గారు, అమ్మా మీరు ఆస్తికి మాత్రమే వారసులు, అసలు వారసులు ఆయన కాంగ్రెస్ ముఖ్యమంత్రి, మేం వారసులు అని చెప్పారు. కండ్లకు నీళ్లు తెచ్చుకుంటూ కూర్చున్నది, మాట్లాడిన వల్ల దాడి వీరభద్రరావు కొణతాల రామకృష్ణ గారిని హరాజ్ చేశాడు టీడీపీలో ఉండి. ఒక honest person in the state ఉమ్మడి రాష్ట్రంలో కొణతాల రామకృష్ణ మూడు సార్లు ఎంపీ గెలిచాడు, తర్వాత ఎమ్మెల్యే గెలిచి మంత్రి అయ్యాడు. ఇప్పుడు మళ్ళీ ఏదైతుందో పవన్ కళ్యాణ్ గెలిచాడు. అతన్ని పార్టీలో తీసుకుంటే సిరిసేనకు మొదలే వస్తే అతనికి వ్యతిరేకం ఉన్న దాడి వీరభద్రరావు తీసుకున్నాడు. కౌన్సిల్ ఫ్లోర్ లీడర్గా ఉండే టీడీపీ ఫ్లోర్ లీడర్గా కౌన్సిల్లో రికార్డుగా ఉంది. ఈ రోజు రాజశేఖర రెడ్డి గారు బతుకుంటే ఏడు కొండలు అమ్మేవాడని చెప్పాడు. అటువంటి వాడిని తీసుకొచ్చిండు, ఈయనను బయటకు పంపించిండు. అటువంటిది నీవు అధికారం కోసం, మీ నాయకుడు అధికారం కోసం నీచాతి నీచంగా ఇలా రఘుపతి అని బాపట్ల కటౌట్లు అసలు మొత్తం బాపట్ల అంతా మొత్తం బీభత్స చేసిండు. జగన్మోహన్ రెడ్డి గారు కళ్ళు తెరవండి, ఇప్పటికైనా నీ చెల్లిని ఏదైతుందో నానా తూలనాడిని వాళ్ళది ఏదైతుందో కట్టడి చేయండి, వాళ్ళపై కేసులు పెట్టండి, ఒక అపీల్ ఇవ్వండి. రాజకీయాలు వేరు, రాజకీయాలు డిఫరెంట్. ఈరోజు మాధవరావు సింధియా తల్లి బీజేపీలో, వాళ్ళ సిస్టర్ ఏదైతుందో బీజేపీలో చీఫ్ మినిస్టర్ అయ్యారు రెండు సార్లు రాజస్థాన్లో. తో విజయలక్ష్మి పండిట్ నెహ్రూ గారు, ఇట్లా కోకల్ని నీలం సంజీవరెడ్డి గారు, నీలం సంజీవరెడ్డి గారు అది అట్లే తల్లిదండ్రులు మన రాష్ట్రంలో వేరే పార్టీలకి వెళ్ళి ఇద్దరు పోటీ చేసిన సంఘటనలు నెంబర్ ఆఫ్ లోకల్ బాడీలో కానీ ఎమ్మెల్యేలుగా. సో అటువంటిది ఏదైతుంది మర్చి దయచేసి ఏదైతుందో నువ్వు పిరికి పందవు. అందుకోసమే సునీల్ గారు నాకు తెలియదని చెప్పినవు. సునీల్ ఎక్కడున్నాడో మాకైతే కనబడడం లేదు, మరి ఎక్కడుంచినావు ఆయన? నీ కష్టాల్లో ఉండే గాలి జనార్దన్ రెడ్డి గారికి బెంగళూరులో ఉండి కడప వాళ్ళకే కొన్ని వందల మందికి ఏదైతుందో ఆయన పరిశ్రమలో ఏదైతుందో కానీ ఫోన్ చేసిన వాడు. సిమెంట్ యూనిట్ ఎక్కడ పెట్టినప్పుడు ఏదైతుందో ఆయన కూడా అటెండ్ అయ్యాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక బస్సు బిల్డప్ చేసి ఇచ్చాడు. అటువంటిది గాలి నాకు తెలియదు, ఎందుకంటే ఇంటర్లింక్లో ఏ ప్రశ్నలు అడుగుతాడు అని అంటే ఇంత భయస్థుడు. ఖచ్చితంగా దేవుడు అనేవాడు అందరికి ఉన్నాడు, నీకొక్కనికే దేవుడు లేడు. రేపు ఖచ్చితంగా దేవుడు దీని పరిణామం తల్లిని చెల్లిని గెంటివేసి అన్యాయంగా వాళ్ళ మీద అపవాదం ఏదైతుందో ఈరోజు షర్మిల దీన్ని దీని పరిణామాలు ఖచ్చితంగా భగవంతుడు చూస్తాడు. నేను అనుకుంటున్న ప్రతిపక్ష హోదా కూడా కష్టమే. వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఒక్క రోజు పోతే ప్రమాణ స్వీకారం చేస్తాడు కావచ్చు, కానీ హౌజులో ఐదేండ్లు ఉండడు. ఆరేండ్లు నువ్వు లెక్కలేసుకోలే, డైపర్లు వేసుకున్నావు, ఊరి భాషలో చెప్పాలంటే బుడ్డ కోసి పెట్టుకున్నావు. పెట్టుకున్నప్పుడు ఆయనే శాసనసభ్యుడు చంద్రబాబు గారు. నాన్ రెసిడెంట్ ఎట్లయితే నాన్ రెసిడెంట్ ఓటు హక్కు లేకపోతుంటే ఓటు వేయలేడు. రోజా అదే మాట్లాడుతున్నారు, మీరు అదే మాట్లాడుతున్నారు. నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారిని మీ హైదరాబాద్ ప్రెస్ ద్వారా, రెండు వేల పద్నాలుగు ఆరు నెలల ముందు వరకు ఎక్కడున్నావా నువ్వు? హైదరాబాద్లో ఉన్నావు కదా, గుంటూరులో ఇల్లు కట్టినాకనే పోయినావు కదా. ఈ రోజు నువ్వు పోయింది పద్నాలుగులో, కానీ ఎన్నికల్లో ఎక్కడి నుంచి ప్రచారం చేసినావు? పదిన్నరకి ఇక్కడి నుంచి వెళ్ళు. మొన్న ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆరు గంటల లోపల ఇక్కడికి వచ్చినావు. ఈ నుంచే హెడ్ క్వార్టర్స్ ఇక్కడి నుంచే కదా హెలికాప్టర్లో. నీ తల్లి చెల్లి ఏదైతుందో రాత్రి పది గంటల దాకా తిరిగింది కదా. అటువంటిది ఏం మాట్లాడుతున్నారు? నాన్ రెసిడెంట్ ఓటర్ లిస్టులో పేరు లేకపోతే ఎమ్మెల్యే చేయడానికి వీల్లేదు, ఆ రాష్ట్రంలో ఓటు ఉండాలా, ఎమ్మెల్సీ కూడా ఆ రాష్ట్రంలో ఉండాలా, లోకల్ బాడీ ఎమ్మెల్సీ అంటే ఆ జిల్లాలో ఉండాలా, జిల్లా ఆ ఏ జిల్లా లోకల్ బాడీ అవుతుందో. గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీకి ఓటర్ లిస్టులో పేరు అవసరం లేదు. అలాగే ఏదైతుందో గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీలో గ్రాడ్యుయేట్ అయ్యే అవసరం లేదు. లోకసభకు దేశంలో ఎక్కడైనా చేయొచ్చు, రాజ్యసభకు గతంలో ఆ రాష్ట్రంలో ఓటు హక్కు ఉండాలా, కానీ ఇప్పుడు తీసేశారు. అటువంటిది తెలియకుండా నాన్ రెసిడెంట్స్ అని తర్వాత వాళ్ళని ఏదైతుందో లోకేష్ గారు, పవన్ గారు, ఇప్పుడు షర్మిలమ్మ గారు కూడా, అయ్యా సజ్జల గారు, రోజా గారు, కొడలరు పదకొండు సార్లు ఆమెకు ఓటు హక్కు వచ్చిన తర్వాత లెవెన్ టైమ్స్ పులివెందులు వేసింది, రికార్డెడ్గా చెప్తారు. లెవెన్ టైమ్స్ ఉప ఎన్నికలు.